ఇక రామరాజు ఇంట్లో అందరూ కలిసి భోజనానికి కూర్చుంటారు. వేదవతి భోజనం వడ్డిస్తూ ఉండగా ప్రేమ నర్మద రాకపోవడంతో మిగతా వాళ్ళెక్కడా అని రామరాజు అడుగుతూ ఉండగా ఇక ఆ మాట విన్న శ్రీవల్లి షాక్ అయిపోతూ ఇదెప్పటి నుంచి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో నర్మదా ప్రేమ అక్కడికి రావడంతో ఏమ్మా అందరం కలిసి భోంచేస్తామని తెలుసు కదా, రాలేదేంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో శ్రీవల్లి మరోసారి షాక్ అవుతూ చూస్తూ ఉండగా నాకు ఆకలిగా లేదు మావయ్య గారు, నాకు తినాలనిపించట్లేదు అని ప్రేమ అంటుంది. నేను భోజనం కావాలా వద్దా అని అడగలేదు, కూర్చోమంటున్నాను, భోంచేయమంటున్నాను అని చెప్తూ ఉంటాడు. దాంతో ప్రేమ నర్మద ఇద్దరు చాలా సంతోషపడుతూ వచ్చి భోజనానికి కూర్చోవడంతో శ్రీవల్లి ఓర్వలేక ఏడవటం మొదలు పెడుతుంది. అందరూ ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండగా నడి రోడ్డులో మావయ్య గారు సొక్కా పీకారు, అది తలుచుకుంటే ఎలా తినబుద్ధి అవుతుంది అని అంటూ ఉంటుంది. ఇక దాంతో రామరాజు భోజనం చేసేవాడు కూడా ముద్ద పెట్టుకోగానే ఆ విషయం తలుచుకుంటూ భోంచేయకుండా ఆగిపోతాడు. దాంతో నర్మద, ప్రేమ, వేదవతి ముగ్గురు షాక్ అవుతూ ఉంటారు.